పోయేస్తావా? పోయిరా, నేను అంటే బండి పెట్టుకొస్తాను ఎట్లా బండి. గడ్డుందా? ఇంకా వాళ్ళు రాలే. యూట్యూబ్ లైవ్ పెట్టింది.
అక్కడ చేనులో చూడు అన్న, చేనులో చూడు, చేనులో చూడు, అక్కడ బావికి ఉంటాయి. మొన్న రెండు మూడు చెట్లు ఉండే, ఇంటి వెనక కూడా రెండు మూడు ఉన్నాయి. ఏం లే, అట్లే సెల్. అక్క, అక్క, గది ట్రైపాడ్ కింద పడ్డది. పలిగిందా? అక్క, అక్క. ఏయ్. స్కూల్ లేదా? హాలిడే. కాలేదా? చెప్పు, చెప్పు.
ఆ? అటు ఎట్లా రావాలరా? ఇక్కడ నుంచి, అక్కడ నుంచి ఇక్కడ రావనా? దా. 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 అరవై అట్లకెళ్ళి రావాలా? అరే, ఎక్కడి నుంచి రావాలరా? ఇక్కడ రానీకి ఏడుంది? ఎట్లకెళ్ళి రావాలరా? ఈ కాలువ ఉంది ఆ ముందల. నేను షార్ట్ కట్ ఉంటా అని ఇట్లకెళ్ళి వచ్చిన. ఎక్కడ కాలువ ఉంది కదా, కాలువ.
ఆ? ఎట్లా రావాలిరా? అట్ల నుంచి రావన్నా? ఏంట్రా? అక్కడ కట్టేసి ఇటు రారా. ట్రైపాడ్ కింద పడ్డది యారు ఇంతకుముందు. అరవి, ట్రైపాడ్ కింద పడ్డది. ట్రైపాడ్ కింద పడ్డది. ఇక్కడ కాలువ ఉంది ముందర. నువ్వు అక్కడనే కట్టేరా, నేను అటు సైడ్ వస్తా. మరి నిన్నటి సైడ్ వాళ్ళ? అల్ల ఉందిగా, అలా లేదా? మీద? ఆ? ఆ? అక్కడికే లాస్టా? మరి ఎట్లా? ఎటు సైడ్ పట్టుకపోవాలి? ఆ? ఆ? అక్కడ చెట్లు చుట్టుకుంటాయిరా. అక్కడ చెట్ల కట్టెత్తి. ఇక్కడ ఉన్నాయి రెండు కానీ. మరి ఎట్లయినా ఎక్కడ కట్టాలి? ఆ? అటు సైడ్ పోతుందా? అటు కట్టేసేస్తుందా? మళ్ళీ వీళ్ళు కట్టేసుకోరు ఇక్కడ. దాయి ట్రైపాడ్ ఆడుకుంటూ దాయి, షేక్ అవుతుంది ఫోన్. ట్రైపాడ్ తెచ్చిన. కత్తలు పడకుదా. తెలుసు కదా. కార్తీక పౌర్ణమి ఏంటి చేయాలి మీకు?
నువ్వు రా బ్రో, ఆడ కట్టేసేద్దాం. ఎక్కడ? నువ్వు కట్టేసినావు కదా మధ్యలో. ఎక్కడ కట్టాలి? ప్లేస్ ఉందా ఆడ? ఏ ఒడ్డుకు? మరి ఆవు. ఇట్రా, ముందుకు రా. ఇవి పట్టుకోరా. ట్రైపాడ్ పెట్టిస్తా, పట్టుకో. ఓ, ఇద్దరే ఉన్నారు లైవ్లో. యూట్యూబ్ పెట్టినారా లైవ్? అది కుదిరితే ఇప్పుడు. తీసుకో.
ఇద్దరే ఉన్నాయా? ఏయ్.
జర స్ట్రైట్లో పెట్టు. అట్లనే.
తెలియదా నాకు?
అట్లనే పెట్టినావు, ఫస్ట్ ఇటు దింపు. స్ట్రైట్ ఎట్లా పెడతారా?
ఇట్లా పెడితే కిందికి ఎట్లా ఎక్కుతావు బాయ్? ఇది కిందికి పోతే?
నువ్వు ఇటు దింపురా.
గిట్లనా?
అట్లా పెట్టు, ఫోన్ ఇట్లా పెట్టు.
ఇట్లనే ఉండే, మళ్ళీ స్ట్రైట్ దింపు అని ఎందుకన్నా మరి?
నువ్వెందుకు, నీకు ఎలా? ఫోన్ కెమెరా కట్ట ఎందుకు పెడతాను చేతి వచ్చిందా?
14 నిమిషాలు అవుతుంది. అందరు వీకిరు. రెండు లైక్లు కొట్టిర్రు.
అలానే ఉంటుంది, ఎటు పోదు, సేవ్ అయి ఉంటుంది. ఎందుకు కొడతాను? అక్కడ కట్టేసుకున్నాక నేను ఎట్లా ఇస్తా?
అంత దూరం ఎవరు నడవాలి? ఇగో ఆడి దిక్కు గా రెండు ఒడ్ల మధ్యలో ఒకటి కట్టే, గీ రెండు ఒడ్ల మధ్యలో ఒకటి కట్టే, గిట్ట ఆవు పొంట ఒకటి కట్టే, ఇద్దరు ఒకటి కట్టే.
మనిషి కాదు.
ఎవరు లేరు దీని. ఎనీ టైం ఉంటుందా? Any time. ఏం కాదు, అంతకన్నా గలీజ్గా మాట్లాడేటోడు చింటూ మోడల్గా ఉన్నాడు, ఇంకా వేరేటోడు వేరేటోడు. అరే ఉండని బా, నేనేమన్నా తప్పుగా మాట్లాడినా? ఉండని. డిచ్చుకు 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 డిచ్చుకు. ఆ? మీ చింటోళ్ళదా? మీ కొడుకు చింటూ. Okay, okay. ఏ, అద్దు. ఏ, how, how. ఇదే చిక్కుడు చిక్కుడు అని నడుపుతుంది. చిక్కుడు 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 చిక్కుడు. అన్నా, నేను మీ రైతు బిడ్డనన్నా. అన్నా, నేను మీ రైతు బిడ్డనన్నా.
నేను గట్ల రమ్మన్నా. ఇంక ఇంతకన్నా ఎక్కువ దొరుకుతుందా గడ్డి నీకు?
ఆవుకుంటాను బాయ్.
ఆవుకు ఆవు పొండి కట్టాయి. అవి జరుపుకొని తింటే రాకేష్. నిన్నేమన్నావు?
నేను అన్నా మరి
మనదైతే ఒకసారి మందైతే ఒకసారి బిడ్డ.
పబ్జి ఆడినావు నైట్?
అన్న ఇక రమ్మంటే జల్లి అత్తేను.
నిన్న చికెన్ తెచ్చుకున్నా.
పిలిచిన ఒక్క ముక్క కన్నా.
మస్తు కారం అయింది బాయ్, ఫుల్ కారం అయింది, ఫుల్ కారం.
పాపం ఆడివా. ఒక్క బుక్క ఒక్క బుక్కనన్నా.
ఇవాళ మరి అన్ని తీయలత్తా.
అత్త.
ఇవాళ తింటావారా?
అరే ఇలా నీసు తినద్దు రైటే. రేపు రేపు అత్త.
సోయి ఉంది.
దిగుతా, నీకు దిగే రాదు, నేను దిగిస్తుంది. నీకు ఎట్ రాదు. ఏ.
బండ్లు గిన్నె ఎన్ని ట్రిప్లు వెళ్ళాడు హోటల్? ఎన్ని ట్రిప్లు వెళ్ళి?
తెలియదు నాకు. కొట్టరా కొట్టు హైలేస్సా.
అవును, ఎక్కడ కట్టాలి?
కొంచెం అట్టని జరుపు ఆవుని తర్వాత.
ఇటు కట్టాలి మరి.
ఇగో ఇటు సైడ్ అని కట్టే ఆవుని కొంచెం అట్టని జరిపి.
ఇల్లు కట్టాలి. కట్టేది కానీ అది మరి వాళ్ళు లేరు, వాళ్ళు కట్టిస్తారు.
ఎవరు?
వాళ్ళ ఇల్లు లేరా?
ఏ గాళ్ళ గురించి చూసినా అంతే.
మా ఇల్లు బండరా అది.
అంటే వాళ్ళు వేరే పొలాలలో కట్టేత్తలేరా? మరి వాళ్ళు అన్నారా వీళ్ళు కట్టేసినప్పుడు? అట్లా ఉండదు బాయ్.
మరి నీళ్ళు ఎక్కడ కట్టాడు మళ్ళీ?
ఇక్కడ రైతు పొలంలో అయ్యావా సిచ్చేయవా?
ఎక్కడ మొత్తం ఈ బాయ్. మరి గట్ట గడ్డ దగ్గర కట్టేసిన ఆయన.
దేనికి?
అది చుట్టుకోదా?
చెట్లకా? పచ్చిగడ్డి అట్టున్నది.
ఎందుకంటే చుట్టుకుంటుందిరా.
అయ్యో చుట్టుకుంటే ఏం చేయలేం దానికి.
ఎందుకు చూస్తాను దాన్ని?
దాన్ని ఏం చేయలేం మరి, ఏం చేస్తావు?
అది చుట్టుకోనియా?
చుట్టుకొని
ఎక్కడ కట్ట చూడు తాడు దాన్ని.
కొంచెం వాడు జరుపు రాకి.
కాదు, ఎక్కడ వరకు వస్తుంది చూడు పొడుగు దాన్ని ఇంకా.
చూస్తాగు నీడికే ఇంకొంచెం 2 అడుగులు అవుతుంది కావచ్చు.
చిన్ననే ఉందా?
అటు జరిపితే అటు ఇటు రెండు దిక్కుల మెత్తది, నీ దాన్ని ఇటు కట్టేసుకోవచ్చు అని చెప్తాను నేను. దానికి లాభమే, నీకు లాభమే. దానికేం నష్టం చేయట్లే నువ్వు.
లేదు.
అరే యూట్యూబ్లో కనబడతారా రా?
ఇటు పోతాండే, పట్టుకుని పోతాను.
చెత్తున్నట్టున్నా.
వాళ్ళకి మీరు మొన్న దీపావళి రోజు చేసుకున్నారా?
చెయ్యి ఊపండి రా.
మీరు దీపావళి
యూట్యూబ్ యూట్యూబ్.
మీరు దీపావళి రోజు నోములు చేసుకున్నారా?
మాది ఎప్పుడైనా అప్పుడే.
వాళ్ళకి ఇవ్వాలా?
అల్లిగల్ల.
బంతి పూలు మావి ఫుల్ వేసాయి మొన్న, ఫుల్ పూలు ఉండే. మరి బాగా పెద్ద ఉండే రక్కరక్క. కిషన్ కుమార్.
ఆడ కట్టు, ఆడ వాతు, కొంచెం ఇటను వాతు, ఇటను వాతు. దీన్ని ఇటు కట్టు, జరుపుతావు కదా. ఇగో దీన్ని మొరదడు.
మరి ఒక రీల్ వేద్దా?
ఆగు ఆగు ఆగు. అది ఆల్రెడీ ఒక మలక పెట్టుకున్నట్టున్నది మాది లాగే.
నిన్న మన గ్రూప్లో సబ్స్క్రైబ్ కొట్టమని పెట్టినా. తిరుపతి బాబు ఏం పెట్టిండు చూసినావా?
చూడలే.
గణేష్ గ్రూప్లో, గణేష్ గ్రూప్లో ఉన్నావా?
ఉన్నా.
ఏం పెట్టిండు చూసినావా?
చూడలే.
ఒక సబ్స్క్రైబర్కి ఒక బీ.
ఆ, ఆ, ఆ. అది ఎక్కిస్తా మరి.
లైవ్లోకి వచ్చి మెసేజ్ చేస్తాను అలా అనుకుని ఉంటుంది.
శివగాడు ఎవరో రాహుల్ అట, హల్లోనట.
హాయ్ నొక్కి హాయ్ బ్రో.
ఎట్లా పెట్టత్తది? రాహుల్ హబ్, రాహుల్ బాయ్ హాయ్.
కొత్త కొత్త కదా, మనకు తెలియదు కదా.
ఆరు మంది చూస్తారు. బాయ్ బ్రాన్.
మరి బంతి పూలు ఎట్లా రాలేదు? మేము కొనుకొచ్చిరా?
వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారు.
ఇంత జింగి జింగిడి పోతుంది మీరు.
<laughs> మంచిగా పెట్టరాదు, నీకు పెట్టరాదు రాకి, నేను పెడతా.
ఆగుతురా చూడ.
అగో షేర్ఖాన్కి బండి ఇచ్చి పంపిస్తాను అగో.
అని అర్థారా?
ఆ.
ఆడు పోతాడు.
ఇలా నన్ను ఆడితే.
ఏ, పోంగా మెల్లగానే పోతాను. అయ్యో, కొట్టత్తలేదు. కాలు మీద వేసుకుంటాడు.
లైవా?
హాయ్ రా, యూట్యూబ్లో పడుతుంది. అరే గడ్డి సాయంత్రం
ఇవాళ నన్ను అందం వేసుకోవదా? ఇద్దరు ఒకరు అందం ఉండదు. ఇప్పుడే వేసి పెడతావా? ఓకే.
ఏం మాట్లాడతాను?
కోపం వస్తుంది నాకు నిన్ను చేసిన లెక్కలకు.
ఎందుకు? గడ్డి ఇగో మొన్న ఇరిగింది తెలుసా ఈ పత్తి బత్తాలతో. పత్తి బత్తాలు ఎక్కువైనాయి, ఇట్లా అయింది, ఇగో గుంజి ఇరిగింది.
మన రైతన్న బాధలు చెప్పుకుంటాడు, వినండి గాయస్. అవి అది ఇరిగిపోతే మధ్యలో ఒక తాడు, దానికెళ్ళి దీనికి తాడు వేసి సపోర్ట్ వేసిండు.
హలో చూడ డాడీ, మా పప్ప వస్తా. పప్పు వేసుకున్నా. ఆవు పాలు విన్నా అంటాను, అప్పుడు నేను పొద్దున్నే విన్నా.
తెలియదు కదా పాపం, నువ్వు లేచినావా లేవో కదా.
సో మీ అక్కడ మన అట్టేద్దామా? అది చుట్టుకుంటుంది.
పా, పోదాం, అటే పోదాం కానీ.
ఇలా ఒక రీల్ చేద్దాం మరి, మంచి రీల్ షూట్ చేద్దాం.
అరే మళ్ళీ ఇద్దరు అయ్యారు.
అది ఎటు పోతుంది ఫోన్, ఎటు అయింది?
ఫోన్ నువ్వు పడతాను మంచిగానే.
కాదు బ్రో, ఇట్లా ఇట్లా మంచిగా అయింది. అదే గంత దగ్గర ఆడ నుండి చూడరా, అది చుట్టుకో అరగంట కట్టేస్తే.
చుట్టుకుంటుంది బాయ్.
చూస్తున్నాను వాళ్ళ ఇంటికి వచ్చి.
ఇంకొకసారి ఇరుగుతా కదా. మళ్ళీ ఇరుగుతుంది.
ఇది మన ఆవు గాయస్, మా బుచ్చాలం తెలుసు కదా బాయ్, జర బుచ్చాలమే బాయ్ మేము. ఆ? అటు దిక్కు వస్తే పత్తిలోకి పోతుంది బాయ్. నువ్వు అబ్బా మీ వాళ్ళకు మోసం చేసేటట్టే ఉన్నావు.
అక్కడ ఒడ్డు ఉంది మరి, ఆడుకోండి.
Take it.
ఇగో వీడు మన కెమెరా మ్యాన్. అయ్యో, ఫోన్ ఎటు పోతుంది? తెలియదు అయ్యా. సరిగ్గా సిగ్నల్ వస్తలే బాయ్. అరే మన ఊరంతా ఒక వీడియో షూట్ చేద్దాం అరవింద్. ఒక డ్రోన్ తెచ్చి, ఒక డ్రోన్ తెచ్చి. కానీ అట్లా ఇస్తే కూడా తిడతారు కారా, పొరాలకి ఏడ పని లేదు. ఓ, అక్కడ కూడా ఉంది అర గడ్డి. ఓ, అటు సైడ్ పచ్చిగడ్డి రా ఒడ్డుకు.
మధ్యాహ్నం కట్టేద్దాం. అట్లా లైక్ వాళ్ళు కొడతలేరురా. 10 మంది వరకు వస్తారు, చూస్తారు. వీడియో పెడతావు బాగా ఇట్లా అంటాను అని చెప్తా. ఘోరంగా పెరిగినాయి రకవి. ఏంటి అవి మన అవి కదా చెట్లు. అయిపోయిందా పోమా అరవిందు? మళ్ళీ ఎందుకు తీసినావు? ఇది జింగిడా ఉంది ఇది. దాని కాళ్ళు చుట్టుకుంటుంది. బండి అడుగుతారు వీటిని. ఎట్లకెళ్ళేద్దాం? ఇట్లకెళ్ళి ఇట్లకెళ్ళేద్దాం. ఇక్కడికి వెళ్ళరా, మన బండి చూపించాలి కదా.
ఇవి మన గొడ్లు గాయ్స్.
లైక్ అయితే వాళ్ళు కొడతలేరా. ఏ ఫోన్ తిరుగుతుందిరా, షేక్ అవుతుంది బాగా. కోడి రంగమాయ పోలేరా కిరణ్ సైడ్ ఉన్నాయి. రీలా మెడలో ఇద్దాం అంటే ఒకటే రీల్ తీసింది మొన్న. అది తీసి చాలు నేను ఇక అంటాను. కానీ మస్తు వచ్చింది మొన్న తీసింది. నలుగురు.
Only fun for game Anu.
Game for fun, fun for game.
Fun for game bye. ఎట్లన్నా కదే బాయ్, మనది మొత్తం వేరే లెవెల్ ఉంటుంది ఇంగ్లీష్.
తెలుసు కదా.
మరి.
చెర్రీ అయిపోరా. అదేంటిదిరా క్రేజీ బాయ్ చెర్రీయా?
అంతే. మన లోపలికాయ చూద్దాం బాయ్స్, లోపలికాయ చూద్దాం బాయ్స్.
అడ్డు అసలు ఉండరా ఇండియాలో లైక్.
ఈ బాత్రూంలో గాయస్ కొత్తగా కట్టించారు, మస్తుగా ఉన్నాయి. స్కూల్ గాయస్ ఇంకా పెద్దగా ఉంటుంది కానీ లోపలికి వస్తే చూడొచ్చు గాయస్. మంచిగా నీడ ఆమ్దా ఉంటుంది గాయస్.
ఏంటి కోళ్ళ
ఈ కోళ్ళు పొడుచుకుంటున్నాయి గాయస్.
మనిషివా ముగానివా? ఇండి ఎవరు లేరు ఎండి. ఎంత అయింది టైం? ఓ టెంపుల్
28 నిమిషాలు అవుతుంది స్టార్ట్ చేసి.
టెంపుల్ రా. అట్లా షేక్ ఎత్తారు అరుగా ఫోన్.
ఆయ్ టెంపుల్ బా.
అరే ఇట్లా ఇంపు ఊపు, ఇట్లా ఊపకు. నేను నడ నడపని ఇత్తగలని ఊపుతాంట. గిట్లా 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 అంటాను. అవు, ఇది మీరే అట్టిస్తున్నారా బిస్కెట్ కట్టలు? అప్పుడు ఏమైందిరా?
ఎవరన్నా తీస్తాడు కావచ్చు, ఆలోచిస్తాడు.
కాదు.
వాళ్ళు లేరు ఇండియా అన్న. సమ్మురు అయింది కదా నీకు. ఇలా ఎత్తరని పరిచయం అయితే రేపు మనూళ్ళే. మమ్మల్ని రాలే ఇంకా. అవు, నరేష్ బ్రో వస్తుంది.
తీసుకో.
ఎందుకు బాయ్?
అక్కడ బంద్ చేసుకో, కానీ ఇష్టం.
చాలా. ఎవరు వస్తలేరు, లైక్ కొడతలేరు. ఇది వాళ్ళ ఆటో అని చెప్పాల.
మన నడువే అటు అటు అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు నడిపే ఆటో.
అమలు పని స్టార్ట్ అయింది కావచ్చు, అమలు పని పట్టుకో.
ఆల్ పని కూడా ఒకటి చేద్దాం.
ఒక లైవ్ పెడదాం చిన్న కొంచెం.
కరెక్ట్ 30 మినిట్స్ అయినాక ఎండ్ చేద్దాం. 3, 2, 1, go.
Bye guys.
Right, bye friends.
Subscribe now.
Subscribe.
Support.
Support కరో.
ప్లీజ్.
అప్పుడప్పుడు అప్పులు ఇచ్చే దుకాణం.